మొదటి శాతకర్ణి క్రీస్తు పూర్వం నూట తొంభై ఎనిమిది నుండి నూట డెబ్బై తొమ్మిది వరకు పరిపాలించాడు. ఇతను సీముకుని కుమారుడు. ఇతని బిరుదులు దక్షిణ పతాపతి, ఏకవీర శూర, ఆ ప్రతి అతః చక్ర. మగధ పాలకుడు పుష్యమిత్ర శుంగుడు, కళింగ పాలకుడు ఖారవేలుడు ఇతని సమకాలికులు. నానాఘాట్ శాసనం ప్రాకృత భాషలో వేయించినది. మొదటి శాతకర్ణి యొక్క భార్య నాగనిక. నానాఘాట్ శాసనంలో ఇతను దక్షిణాధిపతి శూరుడు అని వర్ణించబడ్డాడు. ఇతని ప్రసక్తి ఉన్న శాసనం నానాఘాట్ శాసనం. పురాణాలు ఇతనిని మహాన్ మల్లకర్ణ అని పేర్కొన్నాయి. ఉజ్జయిని పట్టణ గుర్తుతో నాణేలను ముద్రించాడు. అదేవిధంగా గజ గుర్తు నాణేలు కూడా ముద్రించారు. ఖారవేలుడు మొదటి శాతకర్ణిని ఓడించినట్లు తన హతిగుంప, గుంటుపల్లి శాసనాలలో పేర్కొన్నాడు. ఇతను విదర్భను ఆక్రమించి అశ్వమేధ యాగాలను నిర్వహించాడు. ఇతను రెండు అశ్వమేధ యాగాలను, ఒకటి రాజసూయ యాగాన్ని నిర్వహించాడు. ఇతను పుష్యమిత్ర శుంగుణ్ణి ఓడించి ఉజ్జయిని పట్టణాన్ని ఆక్రమించాడు. ఇతను తుంగభద్ర నది వరకు తన రాజ్యాన్ని దక్షిణంలో విస్తరించాడు.